హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. tomato chutney, నాటుగా tomato chutney ఎలా చేస్తారనేది వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే ఒక పావు కేజీ అయితే నేను టమాటాలు తీసుకున్నానండి. నెక్స్ట్ 3 స్పూన్ల పల్లీలు అయితే తీసుకోవడం జరిగింది. తీసుకొని రోస్ట్ చేయడం జరిగింది. బాగా వేయించుకోవాలి. వేయించుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ అయితే జీలకర్ర తీసుకోవాలి. నెక్స్ట్ నేనైతే ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని అయితే వేయించానండి. సో వేయించుకొని సైడ్కి అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో నేనైతే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు అయితే తీసుకోవాలి. అందులో కాస్త ఆయిల్ వేసుకొని ఉడికించుకోవాలండి. లేకపోతే టమాటాలు అనేవి అడగంటిపోతూ ఉంటాయి. సో అందుకనేసి నేనైతే అర స్పూన్ ఆయిల్ అయితే వేసేసి నేనైతే ఉడికించడం జరుగుతుంది. సో అలా ఆ విధంగా అయితే ఉడికించుకున్నట్లయితే మనకు టమాటాలు అనేవి అడగంటిపోకుండా ఉంటాయి. సో నేను 2 రెబ్బలు అయితే చింతపండు కూడా తీసుకున్నాను. సో ఈ విధంగా మనం చింతపండు కూడా తీసుకొని టమాటాలలోనే వేసి ఉడికించాలి. సో ఈ విధంగా మనం టమాటా అనేది గ్రేవీ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, అడుగంటిపోకుండా మనము కలుపుతూనే ఉండాలి. సో ఈ విధంగానైతే మనం టమాటా ముక్కలు అయితే ఉడికించుకోవాలి. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. నెక్స్ట్ నేను బాగా ఉడికిపోయేది కదా టమాటాలు, కాసేపు అలానే కలుపుతూ ఉండాలి. కలిపినట్లయితే మనకు కావాల్సినటువంటి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ వీటిలోకి అయితే మనము ఒకసారి అయితే మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. సో ఈ విధంగా చేసినట్లయితే tomato chutney అనేది చాలా టేస్టీగా వస్తుంది, నాటుగా కదా. సో మనం పల్లీలు ఒకటే వేస్తాం కాబట్టి సో టేస్ట్ అనేది కూడా బాగుంటుంది. సో ఈ విధంగా మనం చట్నీ చేసినట్లయితే టేస్ట్ బాగుంటుంది. సో నెక్స్ట్ టమాటాలు బాగా ఉడికేంత వరకు కూడా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. సో సిమ్లో పెట్టి ఉడికించుకున్న తర్వాత మ్యాక్సిమం మనకైతే టమాటాలు అనేవి ఉడికిపోయినట్టు అనిపిస్తాయి కదా, కనిపిస్తున్నాయి. సో నెక్స్ట్ మనమైతే మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. సో ఉడికించినటువంటి టమాటా ముక్కలను అయితే మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇందులోకి మనం వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, జీలకర్ర కూడా వేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా రోజు వేయించి పెట్టుకున్నటువంటి పల్లీలు, జీలకర్ర యాడ్ చేసుకొని 2 స్పూన్ల కారం పొడి అయితే యాడ్ చేశానండి. సో 2 స్పూన్ల కారం పొడి యాడ్ చేసుకొని 5-6 వెల్లుల్లి కూడా వేసేసాను. సో ఇది వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్నట్లయితే చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా 5-6 వెల్లుల్లి వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను 2 స్పూన్లు అయితే సాల్ట్ వేసానండి. సో వేసుకొని మనం మిక్సీ పట్టినట్లయితే మనకు కావాల్సినటువంటి టమాటా పచ్చడి అనేది ఈ విధంగా వస్తుంది. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వస్తుందన్నమాట. సో ఇది మనం చపాతీలోకి కానీ దోశలోకి కానీ పెట్టుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. దోశలకైతే సూపర్ కాంబినేషన్ అండి టమాటా చట్నీ అనేది, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈ విధంగా ట్రై చేసినట్లయితే మనకు నాటుగా మంచిగా ఉంటుందండి. సో వీడియోలో చూపించినట్టుగా మన ఈ కన్సిస్టెన్సీలో అయితే చాలండి మనకు టమాటా పచ్చడి అనేది. మిక్సీ జార్లో పట్టుకున్నట్లయితే ఈ కన్సిస్టెన్సీ అనేది సరిపోతుంది. అదే రోట్లో అయితే కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. సో నేను మిక్సీలో వేసాను కాబట్టి ఈ విధంగా చేసేసాను. నెక్స్ట్ మనమైతే వేరొక కడాయి తీసుకొని పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, నేనైతే మూడు స్పూన్ల ఆయిల్ అయితే తీసుకొని పోపు గింజలు అయితే యాడ్ చేయడం జరిగింది. సో అవి కాస్త మాగిన తర్వాత మనము అవి కాస్త మాగేంత వరకు కూడా వెయిట్ చేయాలి. మాగిన తర్వాత ఇందులోకి మనము కరివేపాకు, కొత్తిమీర, 2-3 ఎండుమిర్చి, పసుపు అయితే వేసుకోవాలండి. సో అవి కాస్త మాగేంత వరకు వెయిట్ చేసి ఇందులోకి మనకు నేనైతే రెండు ఎండుమిర్చి వేసేసాను. పసుపు తీసుకోవాలి. నెక్స్ట్ పసుపు తీసుకొని కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేయాలి. ఇంగువ వేసేసి టేస్ట్కి సరిపడా ఇంగువ అయితే వేసుకోవాలి. కొద్దిగా అర టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ నేను కరివేపాకు, కొత్తిమీర, 2-3 ఆకులు పుదీనా కూడా వేసేసానండి. సో వేసుకొని అలా కాసేపు ఆకులు లీవ్స్ ఉన్నాయి కదా, కర్రీ లీఫ్, కొత్తిమీర ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. కలిపినట్లయితే మనకు అవి ఆకులు అనేవి కొద్దిగా గట్టి పడిపోతూ ఉంటాయి. సో క్రంచీగా అవుతాయి అన్నమాట. సో అవి అంతవరకు హాఫ్ మినిట్ వరకు అయితే మనం అలా కలుపుకోవాలి. కలుపుకున్నట్లయితే మనం మిక్సీ జార్లో పట్టినటువంటి టమాటా చట్నీని అయితే ఇందులో వేసేయాలి.
నెక్స్ట్ ఇందులో వేసి tomato chutney ఇందులో మిక్స్ చేసుకొని బాగా కలుపుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి టమాటా పల్లి tomato chutney అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వరకు అయితే వీడియోస్ చూస్తున్నారు కదండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్రాసెస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి. ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరైనా ఉన్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. సో ఈ విధంగా అయితే మనం మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. ఆయిల్ అనేది పల్లి చట్నీకి మొత్తం కలిసిపోయేలా మనం ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసినట్లయితే మనకు టమాటా చట్నీ అనేది బాగుంటుంది. దోశలకైతే చాలా బాగుంటుందండి, గుడ్ కాంబినేషన్ అన్నమాట ఇది దోశలకి. సో మన చపాతీలకు కూడా పెట్టుకొని తినొచ్చు. ఇంకా బిర్యానీలోకి కూడా ఆలు రైసు, దాల్ రైస్ చేసుకుంటాం కదా, వాటిలో కూడా పెట్టుకొని తినొచ్చు. కాస్త పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది రెసిపీ అనేది. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you all of you.